పవన్ కళ్యాణ్ గారికి ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది. అంటే మోదీ గారు పవన్ కళ్యాణ్ గారిని పిలిచారు అని ఒక అఫీషియల్గా న్యూస్ అయితే బయటకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు మోదీ గారిని మోదీ గారు ఎందుకు పిలిచారు పవన్ కళ్యాణ్ గారిని అనేది క్లుప్తంగా చెప్తాను. అంటే మనకు వచ్చిన సమాచారం ప్రకారం అయితే, అంటే ఒక పార్టీలో ఉన్న మెంబర్గా నేను నాకు వచ్చిన సమాచారం వరకు అయితే పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి, నెక్స్ట్ పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంటు, అటవీ శాఖ ఇలాంటి శాఖలు ఏవైతే ఆయన తీసుకున్నారో వీటికి మ్యాక్సిమం ఫండ్స్ వచ్చే మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తాయి. అంటే ఎంతవరకు ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిది, పవన్ నామ స్మరణ ఎలా నడుస్తుంది, పవన్ కళ్యాణ్ గారి అభివృద్ధి ఎలా కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది రాష్ట్రంలో అనేది పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలన్నిటిని కూడా సమన్వయం చేస్తూ ఎలా దూసుకుపోతున్నారు అనేది మనం చూస్తూనే ఉన్నాం. సో కేంద్ర ప్రభుత్వానికి ఇది తెలియకుండా, ఇంటెలిజెన్స్ లేకుండా పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడో, ఎవరెవరు ఏం చేస్తున్నారో, అసలు రాష్ట్రంలో ఏం రాజకీయం నడుస్తుంది, ఎవరెవరు పదవీకాంక్ష నడుస్తుంది, ఎవరెవరు ఏ రాజకీయాలు చేస్తున్నారు, ఎంత దోచుకుంటున్నారు, ఎంత తింటున్నారు, గతంలో ఎంత తిన్నారు వైసీపీ వాళ్ళు, అన్నీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వాళ్ళకి ఎప్పటికప్పుడు ఉంటుంది, లేకుండా ఉండదు. సో ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం రాష్ట్ర రాజకీయాలు, భవిష్యత్ రాజకీయాలు, అదేవిధంగా కొన్ని నామినేటెడ్ పదవులు, రీసెంట్గా చిరంజీవి గారు వెళ్ళి కలిసి వచ్చారు, ఆయన కూడా ఏదో పదవి వస్తుంది అని చెప్పేసి కొన్ని న్యూస్ న్యూస్ అయితే వార్తలు వచ్చినాయి. ఏదైనా అఫీషియల్గా వచ్చే వరకు బయట మాట్లాడకూడదు, ఎస్పెషల్లీ ఒక పార్టీలో ఉన్న మెంబర్గా నేను మాట్లాడకూడదు. సో నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని పిలిచి రాబోయే రోజుల్లో జనసేన బీజేపీ కలయికతో పాటు రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా చేయాలనేది చర్చిస్తారు. Point number one. Point number two, nominated పదవులు ప్లస్ రాజ్యసభ విజయసాయిరెడ్డి రాజీనామా చేశాడు, త్వరలోనే ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా రాజ రాజీనామా చేసే అవకాశం ఉంది వైసీపీ నుంచి. ఓ ఈ పదవుల్లో ఎవరిని తీసుకుంటే బాగుంటది, మ్యాక్సిమం బీజేపీ నుంచా, జనసేన నుంచా, లేకపోతే టీడీపీ నుంచా అనే చర్చ ఒకటి. పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం ఏంటి, ఆయనకి లోటుపాట్లు ఏమైనా జరుగుతున్నాయా, అసలు రాష్ట్రంలో ఏ విధమైన పాలిటిక్స్ నడుస్తున్నాయి, రాష్ట్ర అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ ఏంటి అని ఎప్పటికప్పుడు సమీక్ష వస్తూ ఉంటుంది, సమీక్ష అనేది ఉంటుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఈసారి కూడా పిలిచారు. పిలిచి మెయిన్గా ఈ పాయింట్స్ అయితే చర్చిస్తారు. ప్రజలకి మేలు జరిగేలాగా డైరెక్ట్ కేంద్రం ఇచ్చే నిధులు డైరెక్ట్గా ప్రజలకి ఏ విధంగా చేరుతున్నాయి అనేది పవన్ కళ్యాణ్ గారిని అడిగి తెలుసుకుంటారు. అంటే ఒక ఏడు నెలల పాలన అయితే జరిగింది, కూటమి పాలన, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ పాలన. ఈ ఎన్డీఏ పాలన ఏ విధంగా ప్రజలు రెస్పాన్స్ ఎలా ఉంది, ప్రజలకు ఎంత లబ్ధి చేకూరింది అనేది కూడా ఒక రిపోర్ట్ అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని తీసుకురమ్మని చెప్పినట్టున్నారు. ఆయన తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా వీటి మీద అయితే ఫోకస్ పెడతారు. రాబోయే రోజుల్లో ఏ విధమైన నామినేటెడ్ పదవులు ఎవరెవరికి ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రాజ్యసభ ఈ రాజీనామాలు చేసిన వాళ్ళు నెక్స్ట్ రాజ్యసభ ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా ఎవరికి ఇస్తే బాగుంటుంది, భవిష్యత్తు ప్రణాళిక ఏంటనేది చర్చించబోతున్నారు. ప్రధానంగా ఈ పాయింట్లు ఉంటాయి. కానీ ఊహాగానాలు ఎవరెవరు ఊహించేసి చిరంజీవిని అందుకే పిలిపించుకుంది, టీడీపీకి అన్యాయం చేసేస్తుంది మోడీ గవర్నమెంట్, లేకపోతే చిరంజీవి పవన్ కళ్యాణ్ అడ్డు పెట్టుకుని మోడీ రాజకీయం నడిపేస్తున్నాడు, ఏపీలో పిడకల వేట, తడికల ఆట అని చెప్పేసి కొంతమంది రాస్తారు. గడ్డి తినే ఛానళ్ళు కొన్ని ఉన్నాయి, ఎంకరేజ్ చేస్తున్నారు కొంతమంది పెద్ద వ్యక్తులు. మనం వాటి గురించి ఏం చేస్తాం కానీ, సో మెయిన్గా అలాంటివన్నీ నమ్మద్దు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ప్రజలకి, ప్రజల భవిష్యత్తు ఏంటి, ప్రజల శ్రేయస్సు ఏంటి, ప్రజలకి ఏ విధంగా మేలు చేయగలం, ప్రజలు ఏ విధంగా ఆర్థికంగా బలపడగలరు, ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలని ప్రతి రాష్ట్రం నుంచి కూడా ముఖ్యమైన వ్యక్తులను పిలుస్తారు. అలాగే ఈ రాష్ట్రం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ అలయన్స్ లో ప్రధాన సూత్రధారి, పాత్రధారి. ఆయన గత పది సంవత్సరాల నుంచి కూడా బీజేపీతో ఉన్నారు కాబట్టి ఆయన అడిగి అభిప్రాయ సేకరణ చేసి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరిన్ని గ్రాంట్లు, మరిన్ని పథకాలు, మరింత ఫండ్ ఏపీకి ఇచ్చే అవకాశం ఉంది. వాటి మీద చర్చ అయితే ప్రధానంగా నడుస్తుంది. ఇది పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ పర్యటన యొక్క సారాంశం. జై హింద్.